రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృశ్చిక రాశి వారికి రాజయోగం, ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఒక స్త్రీ పరిచయం, జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ పరిచయం కారణంగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం వ్యాపారంలో భక్తి శ్రద్ధలతో పనిచేయడం ద్వారా చాలా లాభాలు అనేవి వస్తాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఇష్టదైవాన్ని స్మరిస్తే మేలు జరుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో పెద్దల సహకారం ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కూడా. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు అనేవి ఎదురవకుండా చూసుకోవాలి. అర్హతకు తగిన ఫలితాలు అయితే అందుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు చాలా జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. శివారాధన కారణంగా మీకు అన్నీ కూడా మేలే జరుగుతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం మీకు లభిస్తుంది. మీ విద్యలో, ఉద్యోగపరంగా, వైవాహిక జీవిత పరంగా అన్ని విషయాల్లో కూడా వీరికి అంతా కూడా మేలే జరగబోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదు. ఈ వృశ్చిక రాశి వారి కెరియర్ పరంగా ఈ సమయం కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో శనిదేవుని ప్రభావంతో వీరు అనేకమైన సవాళ్ళు అయితే ఎదుర్కొంటారు. అయితే గురుడు ప్రత్యేకమైన ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ నూతన ఏడాది మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో పూర్తి విషయాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి.
ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా మే మాసం తదుపరి గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మరొక శనిదేవుని ప్రభావంతో మీ కెరియర్ పరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది సాధిస్తారు. ఈ రాశి వారు రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఒక్క స్త్రీని మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనే వదిలిపెట్టకూడదు. తెలుగు అక్షరం పా అనే అక్షరం, ఇంగ్లీషు అక్షరం పి అనే అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉందో ఆ స్త్రీ మీ జీవితంలో చాలా అద్భుతాలని చూపించబోతోంది. మీకు అన్ని విధాలుగా కూడా ఆ స్త్రీ కారణంగా మేలు జరుగుతుంది. అఖండ రాజయోగం మీ జీవితంలో కలగబోతూ ఉంది. మీరు ఈ సమయంలో నాలుగు ముఖ్యమైన మార్పులు కూడా మీరు వినబోతూ ఉన్నారు. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం కూడా సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి అనేకమైన మార్పులు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీకు సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీరు మరిన్ని సమ సమస్యలు అనేవి ఎదురైతే అవకాశాలు ఉన్నాయండి. మీకు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అలాగే మొదటి ఆరు నెలలు గురుడి ప్రభావంతో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ ఏడాది వృశ్చిక రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో వృద్ధి కూడా సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు చాలా సహాయకరంగా కూడా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. ఈ రాశి వారి కొత్త ఏడాది కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసికంగా ఒత్తిడిని ఎదుర్కొనాల్సి వస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకుంటారు. వీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అయితే ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువ స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైన కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూస్తూ గౌరవించి వీరిని పూజిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయుటకు ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భంలో వీరి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళ పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో భాగాలుగా ఉంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.